అందరికీ నమస్కారం. ముందుగా మీ అందరికీ శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. 2024-25 సంవత్సరానికి గాను 12 రాసుల వారికి జాతక ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, ఈ సంవత్సరం జాతక ఫలితాలు, ఆదాయ వ్యయాలు మరియు రాజపూజ్యం మరియు అవమానాలు ఏ విధంగా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. మేషరాశి ఆదాయం 8, వ్యయం 14, రాజపూజ్యం 4, అవమానం 3. వృషభ రాశి ఆదాయం 2, వ్యయం 8, రాజపూజ్యం 7, అవమానం 3. మిథున రాశి ఆదాయం 5, వ్యయం 5, రాజపూజ్యం 3, అవమానం 6. karkatakarashi ఆదాయం 14, వ్యయం 2, రాజపూజ్యం 6, అవమానం కూడా 6. simharashi ఆదాయం 2, వ్యయం 14, రాజపూజ్యం 2, అవమానం కూడా 2. కన్యారాశి ఆదాయం 5, వ్యయం కూడా 5, రాజపూజ్యం 5, అవమానం 2. తులారాశి ఆదాయం 2, వ్యయం 8, రాజపూజ్యం 1, అవమానం 5. వృశ్చిక రాశి ఆదాయం 8, వ్యయం 14, రాజపూజ్యం 4, అవమానం 5. ధనస్సు రాశి ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యం 7, అవమానం 5. మకర రాశి ఆదాయం 14, వ్యయం కూడా 14, రాజపూజ్యం 3, అవమానం 1. కుంభరాశి ఆదాయం 14, వ్యయం 14, రాజపూజ్యం 6, అవమానం 1. చివరి రాశి మీనరాశి ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యం 2, అవమానం 4. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీది ఏ రాశో తప్పకుండా కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.